Hello guys, welcome back my channel. ఏంటి జనాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా ఊర్లోని సంక్రాంతి సంత అనమాట. సో దీన్ని కొంతమంది పర్స్ అంటారు, కొంతమంది సంత అంటారు. ఏదో ఒకటి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి మనకి తిరగడం కావాలి సంక్రాంతికి. సో ఇది సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ రోజు, ముక్కనుమ రోజు 2 డేస్ పెడతారు ఇది మా ఊర్లో. ఈ 2 రోజులు రెండు అమ్మవార్లకు సంబంధించి జరుగుతుంది సంత. ఫస్ట్ అయితే కొంచెం కొంచెం చూసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం మేము. ఇదేనండి టెంపుల్. ఎవ్రీ ఇయర్ కనుమ రోజు ఇక్కడ పూజ జరుగుతుంది, ముక్కనుమ రోజు ఇంకొక టెంపుల్ దగ్గర పూజ జరుగుతుంది. ఈ గుడి పేరు చూస్తున్నారు కదా, అచ్చియమ్మ పేరెంటాల గుడి. అది చూసుకొని గుడి లోపలికి వెళ్ళిపోతున్నాము. సో ఇది అమ్మవారి ముందు ఎంట్రన్స్ డెకరేషను. అమ్మవారిని దర్శించుకొని ఇక మొదలెడదామా అంటూ పర్సన్ చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ చూసినా ఈ రింగ్ గేమ్లో ఒకటి పెట్టేశారండి. ఆడాలన్న మూడు ఉత్సాహం మొత్తం పోయాయి. గుడి నుంచి రాగానే ఇక్కడ నాటకాల ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు. సో మా అమ్మ అయితే కొంచెం కూర్చొని చూసి వెళ్దాం అన్నది. నేను చూస్తున్నాను కదా, సో నాతో పాటు మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేయండి.
నిలందే పాలు కొనుకుండగా మనకు తండ్రి
అతనైతే మూవీస్లో రియల్గా ఎలా యాక్ట్ చేస్తారో అచ్చం అలానే యాక్ట్ చేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
హర హర మహదేవా శంకర స్వామి అయ్యా, తొందరపడకమయ్యా, తొందరపడక.
Live background music with live acting చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్ మాత్రం. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి పర్స్లోని నాటకాల ప్రోగ్రాం మాత్రం కంపల్సరీ అండి. ఈ నాటకాన్ని చూస్తున్న వాళ్ళని నేను చూపించలేదు కానీ ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళేనండి. అంటే మన తాతయ్యలు అలా అన్నమాట. అసలు వాళ్ళకి ఎంత ఇష్టమో కదా ఇలాంటి నాటకాలంటే. సో ఆ రోజుల్లోనైతే ఎక్కువ ఇలాంటి నాటకాలే ఉండేవని విన్నాను నేనైతే. సో మీరు కూడా ఇలాంటి నాటకాలు ఎప్పుడైనా చూసారా? చూసుంటే కమెంట్ చేయండి. సో ఇది రెండో నాటకం అంట. ఆల్రెడీ మేము రాకముందు ఫస్ట్ది అయిపోయింది, మేము లేట్గా స్టార్ట్ అయ్యాము. ఇది ఇలా చూసుకొని మేము ఇంకా రిమైనింగ్ చూద్దామని స్టార్ట్ అయిపోయాము. చిన్నపిల్లలకి బుడగలు ఉన్నాయి ఇక్కడ. ఎక్కడ చూసినా చిన్నపిల్లల వస్తువులు ఏంటోనండి నాకు అర్థం కావు. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇంకో చిన్నపిల్లల వస్తువులు. గుర్తున్నాయా చిన్నప్పుడు వీటితో ఆడేసుకునే వాళ్ళం తెగ? గుర్తుండే ఉంటాయిలేండి, మర్చిపోలేని తీపి జ్ఞాపకాలు కదా. సో నెక్స్ట్, అమ్మో ఇది మనకు అస్సలు సంబంధం లేని ప్లేస్. పరసలోనే ఇలాంటి గోల లేకపోతే ఎలా చెప్పండి? ప్రతి ఒక్కరు బస్ కండక్టర్లు ఊదుకోని వెళ్ళిపోతున్నారు. వాళ్ళని చూసి నేను కూడా అడిగాను మా అమ్మని, అమ్మ నాకు కూడా బోరు కొనవా, నేను కూడా ఊదుకుంటాను అని. మా అమ్మ బాహుబలిలో రాజమాతలాగా లుక్ ఇచ్చి ముందుకు నడు అన్నది. సైలెంట్గా వెళ్ళిపోయాను.
ఇంతకీ ఆ లుక్ ఎందుకు ఇచ్చిందో చెప్పనా? లాస్ట్ ఇయర్ కొన్న తర్వాత ఇక్కడే కాకుండా ఇంటికి వెళ్ళాక కూడా గోల్ చేశాను, అందుకే. ఈ బోర్లు కొనకపోతే ఊరుకుంటాం కానీ ఇలాంటివి తినవలసినవి కొనకపోతే ఊరుకుంటామా? సో మా అమ్మని తీసుకొని వచ్చి కొనిపించుకున్నాను ఇది. ఆ కప్పు 20 రూపాయలు అంట. చిన్న బ్రెడ్ ముక్కలో చాక్లెట్ ముంచి ఇచ్చాడు. సరే మా తను నేను తినేసాము. నెక్స్ట్ ఐస్ కోలా మాక్టైల్స్ కనిపించాయి, వద్దనుకుంటూ ముందుకెళ్ళిపోయి బోరు కొనలేదు కదా వీటితో అడ్జస్ట్ అవ్వని నా చేతిలో పెట్టిందండి. నెక్స్ట్ ఇంట్లోకి సామాన్లు ఏవో కొంటుంది. ఇంతేనండి మా ఊరి సంత. ఈ ఇయర్కి ఇలా సైనింగ్ ఆఫ్ ఇస్తూ బాయ్ బాయ్ చెప్పేశాము. మీకు కూడా బాయ్ బాయ్. ఇంత కష్టపడి నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you. అలానే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.